వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో దళితులకు, ఎస్సీలకు ఏ విధమైనటువంటి రాజకీయ ప్రాధాన్యతనిస్తున్నారో ఒకసారి మీకు చిన్న ఉదాహరణ చెప్తాను, వినండి. తొంగూరు ఆర్థర్ గారు రెండు వేల పంతొమ్మిది ఏదైతే నందికొట్కూరు నియోజకవర్గం నుంచి దాదాపుగా నలభై వేల ఓట్ల మెజార్టీతోటి గెలుపొందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు. ఇక్కడ ఆయన ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి అనేక సందర్భాలు ఒక యువ నాయకుడితోటి గొడవలు వచ్చి ప్రతిసారి చ అక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారితో రాయబారం నడిపేవాడు. అట్లాగే సీఎంఓ కార్యాలయానికి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు. ఆయన నలభై వేల మెజార్టీతో గెలిచినప్పటికీ కూడాను అక్కడ ఆ యువ నాయకుడిదే మొత్తం రాజ్యం. ఆయన నేనే గెలిపించాను, నా హవా, నా పొలిటికల్ గ్లామర్, అంటే నా ఈ గ్లామర్ తోటే నేను ఓట్లు రప్పించాను, ఎమ్మెల్యే కేవలం ఒక డమ్మీ క్యాండిడేట్, ఎమ్మెల్యేకి అటువంటి ఏం పవర్స్ లేవు అని చెప్పేసి చాలా సందర్భాలలో ఆ యువ నాయకుడు చెప్పినటువంటి పనులే అధికారులైనా ఎవరైనా చెయ్యాలి, కాదు కూడదు అని అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు చెప్పిన పనులు ఎవరైనా చేస్తే వాళ్ళ మీదకి ఆ యువ నాయకుడికి సంబంధించినటువంటి బ్యాచ్, సైకో బ్యాచ్ గంజాయి తాగి వాళ్ళ మీద దాడులు చేయడానికి సంసిద్ధమైన సందర్భాలు కోకొల్లగా ఉన్నాయి. ఇంకా దారుణమైన విషయాలు ఏంటయ్యానంటే ఈ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎమ్మెల్యేకి కేవలం ఓపెనింగ్లకు, రిబ్బన్ కటింగ్లకు, స్టేజ్ల మీద మాట్లాడటానికే తప్ప మిగిలినటువంటి ఏ వాటిలో కీలక నిర్ణయాలలో కూడా ఆ యువనాయకుడిదే నియోజకవర్గం మొత్తం పెత్తనం, ఆయన సంబంధించిన వ్యక్తులకే రాజకీయ ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. పాపం ఈ ఈ దీని మీద ఆయన చాలాసార్లు జగన్ దృష్టికి తీసుకురావటం జరిగింది. జగన్ దగ్గర సన్నిహితంగా ఉండే వాళ్ళ దగ్గర దృష్టికి దృష్టికి కూడా తీసుకురావటం జరిగింది. అయితే ఇక్కడ పోనీ ఆ కుటుంబం ఏమైనా ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు నందికొట్కూరు నియోజకవర్గం ఏమన్నా రాజకీయాలు చేస్తా వాళ్ళు ఏమన్నా అక్కడ శాశ్వత అంటే ఈ ఈ ఏదైతే ఈ యువ నాయకుడు ఉన్నాడో వాళ్ళ అమ్మా నాన్న ఎవరో కూడా అసలు రాష్ట్ర నియోజకవర్గంలో ఎవరికి కూడా తెలియదు. ఇతను జగన్ యొక్క హవాతోటి వైసీపీలో ఆయనకు ఉన్నటువంటి కొంతమంది బ్యాచ్ తోటి హవాతోటి ఎస్టాబ్లిష్ అయిన నాయకుడే కానీ గ్రౌండ్ లెవెల్ రియాలిటీగా ఆ కుటుంబానికి అక్కడ పొలిటికల్గా ఏం సంబంధం లేదు. అంతకుముందు బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ పెదనాన్నగారు ఆయన ఒక రెండు సార్లు గెలిచాడు. కాబట్టి ఒకవేళ ఆ లెక్కలో తీసుకున్నా వాళ్ళు అతన్ని వ్యతిరేకిస్తున్నారు కాబట్టి ఆయన సా అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళకి సపోర్ట్ చేయరు కదా. అయితే ఎంత దారుణమైనటువంటి విషయాలంటే పాపం చివరికి ఆయన ఒక రెండు మూడు సందర్భాలలో తన సన్నిహితుల దగ్గర కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇదే నేను తెలుగుదేశం పార్టీలో ఉంటే నేను ఒక క్యాలిబర్ కలిగినటువంటి నాయకంగా, సమర్థవంతమైన నాయకుడిగా చంద్రబాబు నన్ను తీర్చిదిద్దేవాడు. ఇంత దారుణమా? సీఎంకు చెప్పాము, సీఎం సన్నిహితుల దగ్గర చెప్పాము, అలాగే ఎవరైతే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారికి సీఎంఓ కార్యాలయం నడుపుతున్నటువంటి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాము, అయినా కూడా రెస్పాన్స్ అవ్వట్లేదు. ఇంత దారుణమా? ఒక దళిత బిడ్డ మీద ఇంత చిన్న చూపా అని చెప్పేసి ఇదే నేను ఇంకా కంటెస్టెంట్ చేసేది, ఇంకా ఇంకా మనం ఇంకా రాజకీయాలలో కంటెస్టెంట్ చేయలేమని కూడా చెప్పాడు. ఒకనొక టైంలో ఆర్థర్ గారు రెండు వందల కోట్లు ఇస్తారు మీకు, జగన్ కావాలా లేకపోతే రెండు వందల కోట్లు కావాలా అంటే నాకు జగనే కావాలని అడిగాడు. అంతేకాకుండా ఈయన రెండు వేల పద్నాలుగులో టికెట్ ట్రై చేసి అప్పట్లో రాలేకపోయినప్పటికీ రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ దక్కించుకున్నాడు. దాదాపుగా నలభై వేల ఓట్ల మెజార్టీతోటి గెలుపొందాడు. ఇది కా మామూలుగా కాంగ్రెస్ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట ఈ నందికొట్కూరు నియోజకవర్గం అనేది. అయితే పాపం ఈయన ఎమ్మెల్యేగా కేవలం ఆయన్ని అనునిత్యం అవమానపరుస్తూ, ఆయన ఏదైనా ఒక పని చేస్తే ఎవరైనా పోలీసులు కానీ లేకపోతే రెవెన్యూ అధికారులు కానీ ఆయన చెప్పిన పని చేస్తే ఖచ్చితంగా ఆయన ఫోన్ చేసి, ఆ యువనాయకుడు ఫోన్ చేసి వాళ్ళని దురుసుగా ప్రవర్తించడం, మాట్లాడటం, అతను చెప్తే అసలు మీరు ఎటువంటి పనులు చేయొద్దు అని చెప్పి చెప్పటం, ఆయన కేవలం నామకే వాస్తు ఎమ్మెల్యే అని చెప్పేసి చెప్పి అత్యంత దారుణంగా అవమానపడుతున్న సందర్భాలు కోకొల్లగా ఉన్నాయి. అయినా ఆయనకున్నటువంటి కొన్ని పరిణామం అంటే ఆయనకున్నటువంటి కొన్ని అధికారాలతోటి రెండు వేల కోవిడ్ లాంటి పాండమిక్ సిచ్యువేషన్స్లో ఆయన చేసిన సేవలకు గాను ఆయనకి ఏదైతే తొంగూరు ఆర్థర్ గారికి గిన్నిస్ బుక్లో ఒక పేజ్ అంటే అత్యంత సేవలు అందించినందుకు గాను ఆయనకు ఒక వరల్డ్ రికార్డ్ సొంతం చేసుకున్నటువంటి వ్యక్తి. అయినా నిన్న ఒక జాఫర్తో ఇంటర్వ్యూ మాట్లాడినప్పుడు చూసా, ఆయన ఎంత సంస్కారవంతంగా మాట్లాడుతున్నాడు. అసలు ఎంత అంటే ఇంత ఒక ఒక వజ్రం లాంటి వాడు ysrcp పార్టీలోకి తొంగూరు ఆర్థర్ లాంటి, కానీ అలాంటి వ్యక్తి ఆ పార్టీలో విమడలేకపోయాడు, ఆ పార్టీలో ఉండలేకపోయాడు, ఆ పార్టీని దండం పెట్టి బయటకు వచ్చే పరిస్థితి వచ్చాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి ఎవరు కావాలయ్యా అంటే రాళ్ళు వేసేవాళ్ళు, చెట్లు కొట్టేవాళ్ళు, కాళ్ళు నొక్కేవాళ్ళు, చెప్పులు చెప్పులు కాళ్ళకేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళే వాళ్ళు రాజకీయ నాయకులుగా కావాలనుకుంటున్నారు. తప్ప నుంచి ఒక వెల్ సబ్జెక్ట్ ఉన్నటువంటి వ్యక్తి, బాగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, ఒక మంచి పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఇన్స్పెక్టర్గా కూడా పనిచేశాడంట. అలాగే చంద్రబాబు నాయుడు గారి టైంలో ఆయన మార్షల్స్లో ఆయన మార్షల్గా కూడా వ్యవహరించారంట. అంతే ఒక సభని అసెంబ్లీలో ఎంత గౌరవపదంగా ఉండాలి, హుందాగా ఉండాలి అనేటువంటి వ్యక్తి. అలాగే తను తను చదువుకునేటప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు చూసి పెరిగి అటువంటి సమాజాన్ని దూరంగా దూరంగా ఉండి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలన్నటువంటి అటువంటి వ్యక్తి చివరికి ఆయనే ఆ వివక్షతకు గురయ్యారంటే ఒకసారి ysrcp పార్టీలో నిజమైనటువంటి దళితులకు ఎలాంటి స్థానం ఉందో మీరు గుర్తుపెట్టుకోండి. ఈ మధ్య మీరు మన నారాయణ స్వామిని చూశారు, పాపం ఎక్సైజ్ శాఖ మినిస్టర్గా ఉన్నాడు. ఆయన ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతున్నాడు. ఈయన మినిస్టరు, ఆయన డిప్యూటీ మినిస్టరు, డిప్యూటీ సీఎం ప్లస్ ఎక్సైజ్ శాఖ మినిస్టరు, ఆయన్ని బుద్ధుందా జ్ఞానం ఉందా నీకు అని చెప్పేసి మా ప్రెస్ మీట్ ముందు మాట్లాడాడు. అంటే ఒకసారి అర్థం చేసుకోండి, ఏ స్థాయిలో ఏ వ్యక్తికి దళిత సామాజిక వర్గానికి వీళ్ళు గౌరవిస్తున్నారో చూడండి. నేను ఈరోజు చెప్తున్నా, ఈ తొంగూరు ఆర్థర్ లాంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉంటే నాకు తెలిసి మేబీ ఒక మినిస్టర్ అయ్యి, అలాగే జిఎంసి బాలయోగి లాగా, ప్రతిభా భారతి లాగా ఒక గుర్తింపు స్థానాన్ని తెచ్చాడు. ఆయన ఎంత గౌరవంగా మాట్లాడుతున్నాడో తెలుసా? నిన్న నిజంగానే నిండు శాసనసభలో నారా భువనేశ్వరి గారికి రాజకీయాలకు సంబంధం లేనటువంటి ఒక మహిళని తులనాడటం అది నిజంగా చాలా దుస్సాహసమని చెప్పాలి, అది ఒక గౌరవ సభ అనే చెప్పాలి. అటువంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు మనం వాళ్ళని కంట్రోల్ చేయలేం కాబట్టి నేను ఆ అసెంబ్లీ నుంచి బయటకు వెళ్ళిపోయి అక్కడ ల్యాండ్లో కూర్చొని చర్చ అయిపోయిన తర్వాత లోపలికి వచ్చి కూర్చున్నాను. నిజంగా శా ఎందుకంటే శాసనసభ అనేది చాలా అత్యంత ప్రధానమైనటువంటి సభ. ఆ సభలో స్థానిక ప్రజలు తమ సమస్యల గురించి, అట్లాగే వాళ్ళ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇబ్బందుల గురించి మాట్లాడే వ్యక్తులు. అలాంటి శాసనసభలో అలాంటి శాసనసభలో ఒక మహిళని కించపరుస్తూ మాట్లాడటం అనేది నాకు నచ్చలేదు. అయితే నేను చెప్తే వినేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి అందుకని నేను అక్కడి నుంచి బాయ్కాట్ చేసి బయటికి వెళ్ళి లాన్లో కూర్చున్నాను. ఆ రోజు నిజంగా ప్రజాస్వామ్యం కూని అయింది అనిపించింది. మరి నేను చాలా మంది మాట్లాడుతున్నారు, నిజంగా ఆయన మాట్లాడుంటే ఆ వీడియో తీసుకొచ్చి ప్లే చేయాలి కదా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇవాళ నేను మాట్లాడింది కాదు, మొన్న జోగి రమేష్ గారు కన్ఫర్మ్ చేశారు, ఇవాళ తొంగూరు ఆర్థర్ గారు కన్ఫర్మ్ చేశారు. ఇంకా రేపు భవిష్యత్తులో ఇంకా చాలా మంది వస్తారు. ఆల్రెడీ మైలవరం వసంత కృష్ణ ప్రసాద్ గారు చెప్పారు, కాకపోతే ఆయన ఇప్పుడు పార్టీ మారారు కాబట్టి ఆయన చెప్పిన స్టేట్మెంట్ని బేస్ చేసుకోవచ్చు. ఇవాళ ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు కన్ఫర్మ్ చేశారు. అంటే ఒకసారి అర్థం చేసుకోండి, వీళ్ళు చట్టాలు చేసేవాళ్ళ, వీళ్ళు శాసనాలు చేసేవాళ్ళ? ఇలాంటి వ్యక్తులు తొంగూరు ఆర్థర్ లాంటి వ్యక్తులు ysrcp పార్టీలో పనికి రాకుండా పోయారు. పాపం అమాన అమానుషంగా అవమాన పాలయ్యాడు ఆయన. చివరిలో శాసనసభ ఇంకా లాస్ట్ సమావేశాలు జరుగుతున్నాయి అనగా ఆయన ఒక్కటే అడిగాడు, సార్ మా మా నియోజకవర్గానికి. అప్పటికీ కూడా ఆయన ఎంతో పెయిన్ అనుభవిస్తున్నాడు ఈ ఈ పిల్ల యువనాయకుడు కూడా. ఈయన మీడియా ముందుకు వచ్చి ప్రజాస్వామ్యం గురించి, డెమోక్రసీ గురించి, చంద్రబాబు నాయుడు గురించి ఈ పిల్ల బచ్చాగాడు మాట్లాడుతున్నాడు. అంటే అదే చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సమాజంలో దవడకు పెట్టి కొట్టేవాళ్ళు లేక వీళ్ళు నీతులు చెప్తున్నారు బయటకు వచ్చి. ఈరోజు మేము దళితుల్ని తెలుగుదేశం పార్టీలో అవమానం జరుగుతుంది, కొలికపూడి శ్రీనివాసరావు ఎపిసోడ్ తీసుకొస్తున్నాను. కానీ కొలికపూడి శ్రీనివాసరావు గారు ఒక మంచి అనాలిసిస్ ఉన్నటువంటి వ్యక్తి, రాజకీయాల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. కానీ ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రజాస్వామ్యంలో మనతో పాటు మిగిలిన వాళ్ళని కూడా కలుపుకొని ముందుకు వెళ్ళాలి. అది కూడా ఎవరైతే పార్టీ జెండాని మోసారో వాళ్ళని కలుపుకొని ముందుకు వెళ్ళాలి. అంతేకాకుండా ఆయన మాట్లాడే విధానంలో కూడా బహుశా ఆయన తెలుగుదేశం పార్టీలో కాబట్టి అంత ఫ్రీడమ్గా మాట్లాడగలుగుతున్నాడు. అదే ysrcp పార్టీలో అయితే అంత ఫ్రీడమ్ ఉండదు, అంత సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు కూడా అక్కడ మాట్లాడే అవకాశం ఉండదు.
నిజం చెప్తున్నాను, ఎందుకంటే వివాదాస్పదమైనటువంటి వాటికి దూరంగా ఉండాలి. కానీ మనమే వెళ్ళి వివాదాలను జేబులో తగిలించుకొని వచ్చే విధానంగా ఉండకూడదు. కానీ ఆర్థర్ గారు ఎప్పుడు కూడా అటువంటి వివాదాలకు దూరం. ఆయనకు అంత అన్యాయం జరుగుతున్నా కూడా, నియోజకవర్గంలో అంత అవమానం జరుగుతున్నా కూడా సీఎంఓ ఆఫీస్ కార్యాలయం దృష్టికి, జగన్ దృష్టికి, జగన్ సన్నిహితుల దృష్టికి తీసుకెళ్లాడు తప్ప నుంచి ఆయన ఎక్కడా కూడా పాపం ఓపెన్ అయ్యి నాకు ఇంత అన్యాయం జరుగుతుంది, నాకు నియోజకవర్గంలో ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంది అని ఆయన చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. పాపం చివరిలో కూడా ఆయన ఆ నందికొట్కూరు నియోజకవర్గాన్ని బాగా డెవలప్ చేయాలి సార్, ఎత్తిపోతల పథకం ఇక్కడ ఆగిపోయింది, అదొక్కటి పూర్తి చేయండి సార్, మా ప్రజలకు నేను న్యాయం చేసిన అవుతాను. రాజకీయాలలో నుంచి నిష్క్రమించేటప్పుడు ఒక సక్సెస్ఫుల్ యోధుడిగా, ఎందుకంటే తన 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 ఫైవ్ ఇయర్స్లో ఎన్నో ఇబ్బందులకు ఎదురయ్యాడు ఆయన. అయినప్పటికీ కూడా అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఒక సక్సెస్ఫుల్ లీడర్గా నేను రాజకీయాల నుంచి వైదొలుగుతా, నిష్క్రమిస్తానని అని చెప్పాడంటే రెండు వేల ఇరవై నాలుగు వచ్చరికి అసలు ఆయన టికెట్ ఇవ్వాలి, ఆయన టికెట్ ఇవ్వాలి. అలాంటి వ్యక్తి పనికిరాడు అన్నాడు రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి కావాల్సింది సీనా చెట్లు కొట్టేవాడు, లేకపోతే గంజాయి అమ్మేవాడు, ఇసుక అమ్మేవాడు, తంబాకు అమ్మేవాడు, లేకపోతే రేపులు చేసేవాడు, లేకపోతే ప్రతిపక్ష పార్టీల్ని అమ్మనాబూతులు తిట్టేవాడు, వాళ్ళ భార్యలను తిట్టేవాడు. ఇలాంటి వాడు జగన్మోహన్ రెడ్డి కావాల్సినటువంటి మెటీరియల్. ఇలాంటి మెటీరియల్ పనికిరాదు జగన్మోహన్ రెడ్డికి. ప్రజాసేవ చేద్దామని వచ్చినటువంటి ఏ వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేయడు. దోచుకుందాం, ప్రత్యర్థి పార్టీలను బూతులు తిడదాం అన్నోళ్ళు మాత్రమే జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేస్తారు.